ఉండు శ్రీధర్.
బాబాయ్, కొంచెం దూరం రాదంట.
నువ్వు కూడా ఒకటి.
అన్న పెట్టుకునింది కరెక్ట్. అన్న పెట్టింది అదే కరెక్ట్.
ఇది రాలే.
కొంచెం జరుపుకోండి.
అందరికీ నమస్కారము. పలమనేరు పుర ప్రజలకి, అదేవిధంగా పలమనేరు చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ఊర్ల ప్రజలకి నమస్కారాలు. ఈరోజు మన గంగమ్మ జాతర, ఈరోజు గంగమ్మ జాతర ఆహ్వాన పత్రిక విడుదల చేయడం జరుగుతుంది. ఈ నెల 30వ తేదీ అంటే 30/4/25 బుధవారం గరిగ ప్రతిష్ఠ జరుగుతుంది. అది మన గుండుబాయి దగ్గర నుంచి మన గంగమ్మ గుడి వరకు జరుగుతుంది. దానికి బజార్ వీధి గుండా గంగమ్మ జాతర, ఇది గరిగ జాతర, గరిగ ప్రతిష్ఠ జరుగుతుంది. కాబట్టి పుర ప్రజలందరూ దానికి పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా 14వ తేదీ బుధవారం రాత్రి పాతపేటలో వేణుగోపాల స్వామి గుడి ముందర దగ్గర నుంచి మే 14 బుధవారము మన పాతపేట వేణుగోపాల స్వామి గుడి ముందర దగ్గర నుంచి అమ్మవారి శిరస్సు ఊరేగింపుగా వచ్చి మెయిన్ రోడ్లో వచ్చి, అదేవిధంగా వివి మహల్ రోడ్లో జౌలి వీధిలో వచ్చి, బజార్ వీధి గుండా వచ్చి మన గంగమ్మ శిరస్సు మన గంగమ్మ తోపులో అక్కడ ప్రతిష్ఠితం జరుగుతుంది. అదేవిధంగా 15వ తేదీ అంటే మే 15, అంటే మే 14 శిరస్సు వస్తుంది. 15 అక్కడ అమ్మవారి విశ్వరూప దర్శనం ఉంటుంది. 16వ తేదీ అంటే ఆ 5 గంటల పైన అమ్మవారి జలధి స్నానం జరుగుతుంది. కాబట్టి పుర ప్రజలు కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు కానీ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా కమిటీ తరఫున గంగమ్మ జాతర పాంప్లెట్ ఓపెన్ చేయడం జరిగింది. అలాగే పెద్దలు బాలాజన్న గారు చెప్పినట్లు 30వ తేదీ సాటు కార్యక్రమం గరిక కార్యక్రమం నిర్వహిస్తున్నాం. గుండుబావి కాడి నుంచి మన బజార్ వీధిలో పల్లి వీధిలో దూరి అమ్మవారు వచ్చేసి గంగమ్మ గుడిలోకి వస్తారు. అలాగే మే 14వ తేదీ రాత్రి 12 గంటలకి సిరుసు కార్యక్రమం వేణుగోపాల స్వామి గుడి కాడి నుంచి మన వి మాల్ థియేటర్ ముందర నుంచి జౌలి వీధిలో నుంచి నేరుగా వచ్చేసి అమ్మవారి ప్రతిష్టన జరుగుతుంది. అలాగే 15 అమ్మవారి విశ్వరూప దర్శనం, అలాగే 16 జల్దీ కార్యక్రమం జరుగుతుంది. పలమనేరులోని పట్టణ ప్రజలందరికీ, చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ ఈ ఆహ్వాన పత్రికని స్వీకరించి ప్రతి ఒక్కరూ ఈ పండుగలో పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాము.